నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్స్ ఛానల్కి స్వాగతం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, బెల్ ఐకాన్ని నొక్కగలరు. ధన్యవాదములు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండవ తారీఖు నుండి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఎనిమిదవ తారీఖు వరకు వార ఫలితాలలో చివరిగా మీనరాశి గురించి. ఈ మీనరాశి అధిపతి గురువు. ఈ వారం రోజుల్లో ఈ రెండో తారీఖు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు చంద్రుడు సంచార ఫలితాలు, గోచార ఫలితాలు కాబట్టి చంద్రుడు ఏ ఏ రాశుల్లో ఏ ఏ నక్షత్రాలపై సంచారం చేస్తాడో ఒకరు ఒకసారి గమనిద్దాము. అయితే రెండవ తారీఖున మీనరాశిలో రేవతి నక్షత్రం మీద, మూడవ తారీఖున మేషరాశిలోని అశ్విని నక్షత్రం మీద, నాలుగో తారీఖున మేషరాశిలో భరణి నక్షత్రం మీద, ఐదవ తారీఖున వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం మీద సంచారం చేస్తాడు చంద్రుడు. ఇక ఆరో తారీఖున వృషభ రాశిలోనే రోహిణి నక్షత్రం మీద తన సొంత నక్షత్రం మీద సంచారం చేస్తాడు. ఏడవ తారీఖున వృషభ రాశిలోనే మృగశిర నక్షత్రం మీద సంచారం చేస్తాడు. ఎనిమిదవ తారీఖున మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రం మీద సంచారం చేస్తాడు. ఇది చంద్ర గోచార స్థితిగతులు. ఇక వివరాల్లోకి వెళ్తే మీన రాశి వారికి ఈ వారం ప్రారంభం రోజు రెండవ తేదీన చాలా ఉత్సాహంగా మొదలవుతుంది. వ్యాపారంలో లాభాలు కనిపిస్తాయి. మంచి మంచి ఫలితాలు ఉంటాయి. చాలా క్రమబద్ధంగా చేసేది పనులు కనపడుతుంది. పెద్దల ఆశీర్వాదాలు ఉంటాయి. శత్రువులపై మీదే పైచేయి అవుతుంది. అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో ఓర్పుగా వ్యవహరిస్తారు. ముఖ్య విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకునేది కూడా కనపడుతుంది. అధికారులతో సత్సంబంధాలు ఏర్పడతాయి అనేది కూడా కనపడుతుంది. సంచ సమాచార సంబంధిత విషయాలకి కూడా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికపరమైన విషయాలకి మంచిగా ఉంటుంది. ఇక మూడు నాలుగు తేదీల్లో కొన్ని పనులు, నిర్ణయాలు వాయిదా వేయటం శ్రేయస్కరంగా గోచరిస్తోంది. పనుల్లో ఆలస్యాలు, ఆహార వ్యవహారాల్లో మార్పులు వచ్చేది కనిపిస్తోంది. ఇక ఐదు ఆరు ఏడు తేదీల్లో మరింత ఉత్సాహంగా ఉండేది కనపడుతుంది. మొత్తం మీద ఈ మీన రాశి వారికి సమస్యలకి అధిగమించి ముందుకు పోయే పరిస్థితులు ఎక్కువగా కనపడుతున్నాయి. ప్రయాణాలకి అనుకూలతలుంటాయి. తోటి వారి సహకారంతో అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయి. అభివృద్ధికి సంబంధించిన వ్యవహారాల్లో వ్యాపార విషయాలకి ఓర్పుగా ఉండేది కనపడుతుంది. కొన్ని విషయాలలో ప్రత్యర్థులతో పోటీ పడేది, విమర్శలు పడేది, అపనిందలు పడేది కూడా కనపడుతుంది. సామాజికంగా అంత అనుకూలంగా లేదు అనేది కనిపిస్తోంది. కాబట్టి వాటిని నివారించేందుకు వాటికి దూరంగా ఉండాలి అనేది సూచించడం జరుగుతుంది. ఇక పూర్వభద్ర నక్షత్ర జాతకులకైతే బంధువులతో సన్నిహితులతో చిన్న చిన్న అపార్థాలు, మార్పులు సత్సంబంధాలలో కలిగేది కనపడుతుంది. స్త్రీ మూలక సంబంధిత సమస్యలు కూడా రావచ్చు. దంపతుల మధ్య అనుకూల సంబంధాలు అయితే దంపతుల మధ్య ఉంటాయి. కాకపోతే వివాదాలకి వాదాలకి కొంచెం దూరంగా ఉండేది కనపడుతుంది. ఇక ఉత్తరాభద్ర నక్షత్ర జాతకులకైతే ఆర్థికంగా బాగుంటుంది. బంధువులతో సన్నిహితులతో కలిసి మంచి నిర్ణయాలు చేస్తారు. వారి సపోర్టు కూడా లభిస్తుంది. అయితే కొత్త ప్రయత్నాలకి అనుకూలం కాదు. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలకి దారితీసేది కూడా కనపడుతుంది. వివాదాలకి దూరంగా ఉండాలి, వాటిని నివారించాలి అనేది కూడా ముఖ్య సూచన. ఇక రేవతి నక్షత్ర జాతకులకి అయితే విద్యార్థులకి పిల్లలకి సంబంధించిన వారి విషయాల్లో జాప్యాలు, విద్యార్థులైతే ఏకాగ్రత చదవలేకపోవటం, ఏకాగ్రత లోపించటం వంటివి కనపడుతున్నాయి. ఆర్థిక కుటుంబ విషయాలకి అనుకూలంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఖర్చులు కూడా ఉంటాయి, గమనించండి. మొత్తానికి ఈ మీనరాశి వారికి ఈ వారంలో మిక్స్డ్గా ఫలితాలు ఉంటాయి. వారం ప్రారంభం ఉత్సాహంగా మొదలైన ఐదు ఆరు ఏడు తేదీల్లో కూడా మంచి అనుకూల ఫలితాలే ఉంటాయి అని కనపడుతుంది. విద్యార్థుల విషయాలకు మాత్రం వారి పట్ల శ్రద్ధ తీసుకునేది కనపడుతుంది. ఇక పరిహారాల విషయానికి వస్తే గురు స్తోత్రాలు, బుధ స్తోత్రాలు, శివారాధన మంచి పరిణామాలకి సూచించడం జరుగుతుంది. ఇది ఈ ఈ వారంలో మీనరాశి వారికి ముఖ్యమైన ఫలితాలు. ఎక్కువగా ఆరోగ్య సంబంధిత సమస్యలు, విద్యార్థుల సమస్యలు, వ్యాపార పెట్టుబడుల సమస్యలు, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించినవి ఇవి ఈ ఏరియాల్లో ఎక్కువగా నిర్ణయాలు మంచిగా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటే సరిపోతుంది. మిగతా విషయాలన్నీ కూడా సర్వసాధారణంగా సాగుతాయి అనేది కనిపిస్తుంది. ఇక ఇది జన్మ జాతకం నుంచి కూడా కరెక్ట్గా చూసుకోవాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా కావాలంటే జన్మ జాతకం నుంచి కూడా సరిచూసుకోవాలి అనేది గమనించగలరు. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel.